ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఏప్రిల్ నెల 23వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. 138వ కీర్తన 7వ చరణం ధ్యాన భాగమును చదువుచున్నాను. హెబ్రీ భాషలో ఈ మాటలు ఎలా ఉన్నాయంటే, ఆపదల మధ్యలోకి వెళ్ళినప్పటికీ మన కష్టకాలంలో దేవుడికి మనం మొర్రపెట్టాము. విడిపిస్తానన్న ఆయన మాటను బట్టి ఆయన్ని అడిగాము, కానీ విడుదల రాలేదు. శత్రువు వేధిస్తూనే ఉన్నాడు. మనం యుద్ధరంగ నడిబొడ్డులోకి, ఆపదల కేంద్ర బిందువులోకి వెళ్ళిపోయాం. ఇక ప్రభువుకు మొర్రపెట్టి మాత్రం ప్రయోజనం ఏముంది? మార్త అంది కదా, ప్రభూ, నువ్వు ఇక్కడ ఉన్నట్టయితే నా తమ్ముడు చనిపోయేవాడు కాదు. అయితే ఈ నైరాశ్యాన్ని యేసు మరొక వాగ్దానంతో ఎదుర్కొన్నాడు. నీ తమ్ముడు తిరిగి బ్రతుకుతాడు. ఇలా కష్టాల నడిబొడ్డుకి మనం చేరినప్పుడు మార్తలాగా మనం కూడా ఇక విడుదల సమయం దాటిపోయిందని అనుకుంటాము. కానీ తన వాక్యంలోని వాగ్దానం ద్వారా ఆయన మనకి జవాబిస్తున్నాడు. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. ఆయన ఆదుకోవడం ఆలస్యం చేసినప్పటికీ, మనం ఆపదల్లోనే ఇంకా కొనసాగుతూ ఉన్నప్పటికీ, ఆపద నడిబొడ్డే ఆయన మనల్ని బ్రతికించే చోటు, మనల్ని విడిచిపెట్టే చోటు కాదది. ఆశలు అడుగంటిన ఆ స్థలంలోనే ఆయన మన శత్రువు దౌర్జన్యానికి విరోధంగా తన చెయ్యి చాపి వాడిని సరిచేస్తాడు. సరిగ్గా ఆ క్షణంలోనే ఆయన మనపై జరిగే దాడిని అరికట్టి శత్రువును ఓడించి సమాప్తం చేస్తాడు. ఇక మనం నిస్పృహ చెందవలసిన అవసరం ఏముంది? సుడిగాలి నిన్నెగరేసుకుపోగలదని దిగులుపడి దీనంగా దిక్కులు చూడకు. వడగండ్ల వాన వేధిస్తుందని వేదన పడకు. తుఫాను నడిబొడ్డుకి ధైర్యంగా నడిచి వెళ్ళు. అక్కడుందో చోటు వెచ్చగా హాయిగా, విశ్వాసపు నేత్రాలకు మాత్రమే కనిపించే చోటు. సుడులపై చిందులు తొక్కింది పెనుగాలి. దుష్టశక్తులు పొర్లిపారాయి కట్టలు తెంచుకొని. కొండల్లా అలలెగిసి పడ్డాయి.
వాన పడగా అవనిని మూసింది.
దేవుడిని ఆనుకున్న ఆత్మ నిబ్బరంగా ఉంది. తుఫాను నడిబొడ్డున స్తుతిపాటలు పాడింది. పెను చీకటిలో ఆశల్ని ఆర్పేయవద్దు. పెనుగాలికి కొంతకాలం చిరుదీపం ఆరినా చీకటి వెనకాల పెనుతారలు వెలుగుతున్నాయి. తండ్రి ప్రేమ ఇస్తుంది నీకా ఆకాశ దీపాల కాంతి. చీకటి పొరల్ని చీల్చుకొని పైపైకి దృష్టి సారించు కాంతిమయుని వదనార విందంలోకి.
ప్రమాదం నుండి, పాపం నుండి నీకు రక్షణగా దేవుడే తుఫానుని రప్పించాడు. ఆయన మాటతోనే ఊరుకుంటుంది. గాలి చేసే గోల హల్లెలూయా అవుతుంది. అందుకే తుఫాను మబ్బులు పడితే ఉత్సహించు. తుఫాను నడిబొడ్డులో దేవుని చిరునవ్వు నీకు తోడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా కొరకు ఇచ్చిన మరొక మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. కీర్తనకారుడు తెలియజేసినట్లుగా ఎలాంటి ఆపదలో ఉన్నప్పటికీ ప్రభువా, నువ్వు మమ్మల్ని రక్షించే దేవుడు అయ్యా, బ్రతికించే దేవుడు అయ్యా. ఆపదల నడిబొడ్డులోనే నువ్వు రక్షించే సమర్థుడైన దేవుడు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభువా, ఎడారిలో సెలయేర్లు ఉంచిన నీ బిడ్డల్ని ప్రభువా ప్రతి దినము తండ్రి ఈ యొక్క వర్తమానాల ద్వారా నువ్వు దర్శిస్తున్నందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి దేవా, వారు ఎలాంటి ఆపదలో ఉన్నారు, ఎలాంటి శోధనలో ఉన్నారు, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారు, ఎలాంటి పరిస్థితులైనా కూడా ప్రభువా నీకు అసాధ్యమనేది ఏది లేదని చెప్పేసి వారు గ్రహించుకొని దేవా ఇలాంటి సమయాల్లో నువ్వు దర్శిస్తున్నావు అని చెప్పేసి, నువ్వు వారిని రక్షిస్తున్నావు అని చెప్పేసి, ఆదుకునే దేవుడు అని చెప్పేసి వారు నిన్ను స్తుతించే ఘనపరిచే వారు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ఈ దినమున ప్రభువా మరి ముఖ్యంగా తండ్రి బలహీనుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అనేకులు ప్రభువా ఆయా విధాలైన ఆయా రుగ్మతలతో ఆయా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు. ఆయా క్యాన్సర్తో బాధపడే వారిని కనికరం చూపించి వారికి ఆ యొక్క వ్యాధి నుంచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా, కనికరం చూపించి వారికి కావాల్సిన విడుదల స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, కనికరం చూపించి అయ్యా నీవే స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే గుండె సంబంధిత వ్యాధులతో బాధపడేవాళ్ళు ఉన్నారు ప్రభువా, కనికరం చూపించి అయ్యా కావాల్సిన స్వస్థత విజయం విడుదల దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. నడుము నొప్పితో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా, మోకాళ్ళ నొప్పులతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా, తలనొప్పితో బాధపడేవాళ్ళు ఉన్నారు తండ్రి. ఇలాంటి రుగ్మతలతో అనేకులు బాధపడుతుంటుండగా కనికరం చూపించి వారికి యేసుక్రీస్తు నామంలో స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభువా నీవే సహాయం చేసి ఆ నొప్పుల నుంచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అనేకులు బీపీ షుగర్లతో బాధపడుతున్నారు ప్రభువా, అవి కంట్రోల్లో ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా అనేకులు మానసికమైన రుగ్మతలతో బాధపడుతున్నారు ప్రభువా, అయా నీ వైపు చూస్తూ ప్రభువా ఆయా శుభప్రద నిరీక్షణ కలిగి రేపటి దినం గురించి ఆలోచించకుండా తండ్రి నీవిచ్చిన సమయంలో సంతోషించి ఆనందించే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని నజరేయుడని యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.